హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Intlo House wife Swathi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా ఎర్లీ మార్నింగ్ 4కి అయితే 4:30కి అయితే బయలుదేరినాం అనమాట. నిన్న పెళ్లి మొత్తం చూసే, పెళ్లి కాదు ఎంగేజ్మెంట్ మొత్తం చూసుకొని నిన్న సాయంత్రం కల్లా వెళ్ళినాం. మళ్ళీ ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే మా ఇంటికి అయితే వెళ్తున్నా.
ఎర్లీ మార్నింగ్ 5:30 అవుతుంది. బుద్ధారంలో చూడండి ఎన్ని మంకీస్ ఉన్నాయో. నాకైతే నిజంగా మా పిల్లలు లేచింటే ఎంత గోల పెట్టేవారో అనిపించింది. ఎర్లీగా వచ్చామనుకోండి కొంచెం ట్రాఫిక్ ఉండదు, ఎండ ఉండదు, పిల్లలు ఫ్రీగా ఉంటారని ఇంకా మేమైతే ఎర్లీగా అయితే మా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. మంకీలను చూడండి ఎంత బాగున్నాయో ఈ టైంలో.
ఇంకా ఇప్పుడే అయితే బుద్ధారం అయితే దాటింది, ఇంకా దారిలో అయితే వెళ్తున్నాం అనమాట. అసలు ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం వల్ల మా అక్క ఫోన్ మర్చిపోయినా. మా అక్క ఎట్లా మెయింటైన్ చేస్తుందో లేకుంటే మేము ఎట్లా పంపించాలనో అర్థం అయితే లేదనమాట. మనిషికి ఫోన్ ఎంత ఇంపార్టెంటో మీకు తెలియంది కాదు కదా. సర్లేండి, ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఇంకా మా ఇంట్లో ఎలా ఎలా ఉంటుందో ఇదైతే షూట్ చేద్దామని అయితే అనుకుంటున్నా. ప్రస్తుతానికైతే గుడ్ మార్నింగ్, చూస్తూ ఉండండి.
ఎర్లీ మార్నింగ్ ఆ వైబ్స్ ఎంత మంచిగా ఉంటాయో కదా, మనసుకు పీస్ ఆఫ్గా అనిపిస్తాయి. ఆ సన్ రైజ్ మెల్లిమెల్లిగా బయటికి రావడం, పక్షులు అరుపులు, చిన్న పక్షులు ఎగురుకుంటూ వెళ్ళడం, ఇంకా అన్ని కోళ్ళు బర్రెలు బయట కనిపించడం, ఇలా నాకైతే నిజంగా చాలా ఇష్టం.
వచ్చి రాగానే లగేజ్ మొత్తం తీసేసి నిన్న బట్టలు ఏవేవైతే వదిలినామో అవన్నీ అయితే వేసినా అనమాట. ఇంకా ఇల్లు వాకిలు క్లీన్ చేసేసి బ్రష్ అయితే చేస్తున్నా. అంటే అస్సలు పడుకోకపోవడం వల్ల హెడేక్ అనేది చాలా వస్తుంది. ఫస్ట్ కొంచెం బ్రష్ చేసేసి చాయ్ తాగితే కొంచెం రిలీఫ్ అవుతుందని చేస్తున్నా. మా ఆయన కారు ఇంకా తీసుకునే పోలేదు, అన్నీ ఉందన్నమాట. ఇప్పుడు మా అత్తమ్మ దగ్గర పోయి కారు పెట్టేసి వాళ్ళకు ప్రసాదం అవి ఇచ్చేసి వస్తాడు.
ఇంకా మొత్తం అయితే పూజ గిట్ల అంతా కంప్లీట్ అయిపోయింది. బండలు అయిపోయినాయి, ఊడ్చుడు కడుగుడు అన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయి. బట్టలు అయితే అన్నీ ఉతికేసిన, ఇంకా ఆరేయాలి. టైం వచ్చేసి 10:30 అవుతుంది. ఇంకా తినిపించిన అనమాట. పడుకుంటున్నాడు. మందులు వేపిద్దామంటే ఫుల్ ఏడుస్తుండు, వామిటింగ్ చేస్తుండు. మా ఆయననేమో చూపిస్తావు కానీ మందులు వేయవు, ఏం చేయవు, ఊరికే డబ్బులన్నీ పాడు చేస్తావు అది కానీ ఆయన మొత్తుకుంటాడు అనమాట. వాడికి కొంచెం కొంచెం ర్యాషెస్ టైప్ వచ్చి కొంచెం ఇదవుతుంది అనమాట. ఇంకేం చేయాలనో అస్సలు అర్థం కాదు పిల్లలకి ఎందుకు అట్లా అవుతుందో. ఈ సమ్మర్లో మరీ ఎక్కువ అవుతుంది. మొన్న దాకా వీడు ఫుల్గా సతాయించిండు, ఇప్పుడు మళ్ళీ వాడు స్టార్ట్ చేసిండు. ఇంట్లో ఉండే వాళ్ళకే తెలుస్తుంది కానీ ప్రతి ఒక్కరు యూట్యూబ్ అంటే చాలా చులకన చేస్తుండ్రు మా ఫ్యామిలీ మెంబర్స్లో, బయట ఇంట్లో అందరూ. నాకు ఒక్కొక్కసారి యూట్యూబ్ ఆపేద్దామా అనే ఫీలింగ్ వస్తుంది, అస్సలు ఇంట్రెస్ట్ వస్తలేదు, ఫుల్గా హెడ్ఏక్ వస్తుంది. మీరు చెప్పండి ఏమంటారు, యూట్యూబ్ బంద్ చేద్దునా?
చిరాకు వస్తుంది. ఎంత కష్టపడ్డా నాకైతే ఫలితం కనిపిస్తలేదు. ఇంకా బాగా అంటే ఎక్కిరించినట్టు మాట్లాడుతుండ్రు. ఏంటి ఊడ్చేవి పెడతావా, తూడ్చేవి పెడతావా? బయటికి వీళ్ళతోనే వెళ్ళి నేను ఎక్కడ తీసే ఇంట్రెస్ట్ లేదు, అంత కెపాసిటీ నాకు లేదు. ఇంకా ఇంట్లో నాకు తోచినవి నేను ఏదో చేసుకుంటూ ఉంటా, అయినా అంత చులకన మాట్లాడుతుండ్రు. సక్సెస్ వస్తుందని ఉంది కానీ కాకపోతే ఈ మాటలన్నీ తట్టుకోలేకపోతున్నా, మైండ్ అంతా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుందేమో అనిపిస్తుంది. ఏం చేయమంటారు? అది కాక మళ్ళీ పిల్లలతోనా, ఈ ఇంటితోనా, ఈ పనులతోనా మరీ ఎక్కువ అయిపోతుంది. టెన్షన్ హెవీగా అవుతుంది. ఏం చేయాలో అస్సలు అర్థమవుతలేదు
ఇదేంటి?
సిచ్యువేషన్. నిన్న మొన్న మంచిగా బొద్దుగా భలే అయ్యింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గలీజ్గా అవుతున్నా. టెన్షన్ మరీ ఎక్కువైపోతుంది. నాకంటూ ఏ టెన్షన్లు లేవు నా పిల్లల విషయంలో, మా ఆయన అంటే మా ఆయన విషయంలో ఏదో తెలిసి తెలియక కొన్ని కొన్ని చేస్తాడు కానీ ఇంకా కామనే. మాకు అంటే ప్రేమగా మాట్లాడుకుంటూ ఉండాలంటే చిరాకు వస్తుంది. ఎప్పుడు నేను మాట్లాడితే కొట్లాడినాకనే మాట్లాడతా మా ఆయనతో, అదే కొంచెం హాయిగా అనిపిస్తుంది.
ఒక్కటి
ఇంకా మాకేందో అట్లా అలవాటు అయిపోయింది. తనకైనా నాకైనా ఒక్కరోజు కొట్లాడుకుంటే ఎట్లనో అనిపిస్తుంది అనమాట. ఇంత డిఫరెంట్గా ఎవరైనా ఉన్నారా? సర్లేండి, ఇప్పుడు లడ్డుగానికి అయితే మందులు వేపించి మళ్ళీ వస్తా.
నిన్నంతా పడుకోనందుకే మబ్బు మబ్బుగా నాకైతే పానమంతా ఏదోలో ఉంది. పొద్దునకి కూడా కొంచెం ఫీవర్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా నోటికి ఏమీ తినాలనిపించట్లేదు. నేను ఇంకా మార్నింగ్ కూడా అంటే ఒగ్గాని చేసింటి కానీ నాకు అంత తినబుద్ధి కాలేదు, పిల్లలకే అయితే తినిపించిన అనమాట. నోటికి ఏదన్నా స్పైసీగా మంచి తినాలనిపిస్తుంది. ఈ ఎండాకాలంలో చట్నీలు తినరాదు, కాకపోతే ఇంకా నా నోటికి మంచి లేకుంటే ఇంకా నాకు ఇదే చేసుకోవాలి అనిపిస్తుంది. ఖచ్చితంగా చూపిస్తాను మీకు కూడా. స్పెషల్ వచ్చేసి టమాటా చట్నీ అనమాట. పచ్చిమిరపకాయల చట్నీ అంటాం మేమైతే, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా స్పైసీ ఫుల్గా ఉన్నాయి మిరపకాయలు ఇన్ని అయితే వేసిన, మంచిగా ఇవైతే వేగనిచ్చుకోవాలి. ఈ మిరపకాయలు చాలా స్పైసీ ఉంటాయి. ఈ టమాటాలకి ఇవి ఎక్కువనే, కానీ ఇంకా నాకు తినాలి అనిపిస్తుంది, అందుకనే ఇంకా స్పైసీగా అయితే చేస్తున్నా. ఈ టమాటా పచ్చడిలో పల్లీలు వేస్తే నాకు అంత నచ్చదు అనమాట. ఒకసారి కురుమూర్తికి అందరం వెళ్ళినప్పుడు మా వదినమ్మ వాళ్ళు అక్కడ ఒక పరాయణ ఉంటాడనమాట. ఇంకా ఇలా చేసి అట్లా పప్పు గుత్తితోన ఇట్లా తింటే ఎంత టేస్ట్ ఉందంటే దేవుని కాడ అట్లా టేస్ట్ యాడవుతుందో ఏమో తెలియదు, కానీ నాకు మాత్రము ఇంకా ఎప్పుడు నోటికి ఇంకా ఏం తినబుద్ధి కానప్పుడు అయితే నేను ఇవే ఎక్కువ చేసుకుంటా. ఇప్పుడు ఇంకా ఆయిల్లోనే మంచిగా మగ్గనిచ్చుకోవాలి. ఇవి అన్నీ మెత్తబడతాయి కదా, అప్పుడు ఏం వేసుకోవాలంటే జీలకర్ర, వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మంచిగా వేయించుకొని ఇంకా లాస్ట్లో కల్లుప్పు అన్నా లేకుంటే నూనె ఉప్పు అన్నా వేసుకొని మిక్సీ పట్టుకొని తింటే ఒక్క ముద్ద తినగానే రెండు ముద్దలు తింటాం అనమాట. అది మ్యాటర్. ఇంకా ఇప్పుడైతే చూపిస్తాలేండి ప్రాసెస్ ఎలాగో. ఈరోజు అయితే స్పెషల్ వచ్చేసి పచ్చిమిరపకాయల చట్నీ. దీన్ని మీరేమంటారో అయితే కామెంట్ చేయండి. నేనైతే అదే అంటా, మరి మీరేమంటారో నాకు తెలియదు. ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా. నేను అనేటట్టు మా అక్క వాళ్ళే అన్నారు, మరి మీరేమంటారు?
మంచి చిన్న మంట మీద అయితే మంచిగా వేగించుకోవాలి. ఇంకా అవి మంచిగా వేగలోపు ఇంకా వెల్లుల్లిని అయితే పొట్టు తీసుకుందాం అనమాట. వెల్లుల్లి జీలకర్ర వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక గడ్డ తీసుకుంటున్నా. ఇంకా పిల్లలకి కొంచెం క్యారెట్ కర్రీ అట్లా చేద్దాం అనిపిస్తుంది. అస్సలు నిన్న నైటు 3:30కి పడుకున్నాం అనమాట. కళ్ళు చూడండి ఎట్లుబ్బినాయో, ప్రాణం అయితే అస్సలు ఒక్క ప్రశాంతంగానే లేదు. ఇంకా అయినా తప్పదు కదా, నిన్న ఊరికి వెళ్ళినామన్నమాట. నిన్న ఏవి ఉతకలేదు. ఇంకా బట్టలన్నీ ఉతికేసిన, మిద్దె మీద దుప్పట్లు ఆరేసిన, ఇంకా ఇక్కడ ఆరేసిన, ఇక్కడ ఆరేసిన, దండల మీద ఆ దండల మీద ఆరేసిన. ఒక్కరు వాషింగ్ మిషన్ ఉందని పేరే కానీ ఇవన్నీ నేనే ఉతికిన చేతన, ఇవన్నీ నేనే ఉతికిన, అవి కూడా నేనే ఉతికిన చేతన, అవి నేనే ఉతికిన. ఇంకా ఆ దండ మీద ఉన్నాయి మాత్రమే మిషన్కి వేసిన అనమాట. మిషన్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే క్వాలిటీగా 60-70 వేలు పెట్టి తీసుకోండి. ఒకవేళ తీసుకోవాలి అనుకుంటే. ఊకే మామూలుగా 18,000 20,000 పెట్టి తీసుకున్నా అది ప్రయోజనం ఉండదు. ఇంకా కొత్త బట్టలైనా పాత బట్టలైనా అన్నీ మనమే ఉతుక్కోవాలి, అంత మంచిగా రావు దాంట్లో అయితే. ఇంకా చట్నీ అయిన తర్వాత అంటే మంచిగా మగ్గిన తర్వాత మళ్ళీ చూపిస్తా ఎలా మగ్గాలో. ఆ ప్రాసెస్లో చేసుకుంటే వావ్ అనాల్సిందే మరి. చూసారా, ఇలా అయితే మంచిగా అయితే మగ్గిపోవాలి. ఇప్పుడు వెల్లుల్లిని వేసేసుకొని ఇంకా జీలకర్ర అయితే నేను ఒక స్పూను అట్లా వేసుకుంటా, నిండుగా ఒక స్పూన్ అయితే వేసుకుంటా, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇంకొంచెం వేసుకుంటున్నా. ఇంకా కొత్తిమీర ఫ్రెష్ది ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు ఇంకా అందుకని నేనైతే వేసుకుంటలేను. ఇంకా ఇదైనా చాలు. ఇంకొకసారి బాగా కలిపేసుకొని కల్లుప్పు అంటారు కదా, దాన్ని మిక్స్ పట్టేసుకొని ఇంకా తింటే ఉంటుంది చూడండి. వావ్, సూపర్ టేస్ట్, చెప్తుంటేనే నోరు ఊరుతుంది, బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా అయితే మంచి మగ్గిపోవాలి ఆయిల్లోనే అనమాట. స్టవ్ కూడా బంద్ చేసిన కొద్దిసేపు చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుంటా. వేడి వేడిది ముఖానికి ఎగిరితే మళ్ళీ చాలా డేంజర్ కాబట్టి. ఇప్పుడైతే టైం వచ్చేసి 7 అవుతుంది అనమాట. ఆల్రెడీ మగువ ఓ మగువ అయితే వచ్చిందనమాట. నేను చూసుకుంటూ అయితే ఇంకా ఇవన్నీ అయితే సర్దాను. నిజంగా అండి ఈ కవర్స్ అయితే చాలా యూజ్ అవుతున్నాయి, మంచిగా ఫ్రెష్గా ఉంటున్నాయి. ఎవరికన్నా కావాలి అనుకుంటే లింక్ అయితే యాడ్ చేస్తా, ఒక్కసారి చూసి పర్చేస్ అయితే చేసుకోండి. ఫ్రిడ్జ్లోకి 1 కేజీ వరకు ఈజీగా పడుతుంది. ఇంకా పూలు కూడా 40 రూపాయలు అయితే తీసుకొని వచ్చిన. కొన్ని కొన్ని పూలు కడుతుండ్రు, ఎక్కువనే కడతలేరు. ఇంకా నాకు వెయిటింగ్ లిస్ట్లో బట్టలు అవి ఇవి ఉన్నాయి. మళ్ళీ డే అట్లా కూర్చొని పండుకున్నాడు. ఇంకా ఈయనైతే ఇంకా ఫుల్ సతాయిస్తుండు. ఇప్పుడు ఇవన్నీ సర్దేసుకొని బట్టలన్నీ మడత పెట్టేసుకొని గిన్నెలు కొన్ని ఉన్నాయన్నమాట, గిన్నెలు కూడా కంప్లీట్ చేసుకొని నైట్ ఏం చేస్తానో అది కూడా చూపిస్తా.
మా లడ్డయ్య నేను బట్టలు మడకలు చేస్తుంటే కష్టపడి మరీ చేస్తుండనమాట. ఏం చేస్తున్నావు లడ్డు?
మడకలు.
మడకలు చేస్తున్నావా? ఫోల్డింగా? వచ్చా నీకు?
వచ్చు. నువ్వు ఎట్లా పెట్టినా, నేను కూడా అట్లా పెడతా.
ఇవన్నీ మా లడ్డయ్యనే చేసిండు, నాకు చాలా హెల్ప్ చేస్తాడనమాట. అక్కడ కూడా వాడే చేసి వచ్చిండనమాట. కదా లడ్డు, గుడ్ బాయ్ కదా నువ్వు. నేను ఆ వీడియోలో మామిడి పండ్లు అయితే తీసుకున్నాను కదా, తెచ్చుకున్నా. అమ్మ వాళ్ళ ఇంటికాడ అస్సలు తినడానికి కుదరలేదు. ఇంకా ఈడికి వచ్చినాక పొద్దున్న నుంచి ఫుల్ పని. ఇంకా సంతకు వెళ్ళేసి వచ్చి ఇంకా మా లడ్డయ్య కొంచెం హెల్ప్ చేస్తుండనమాట. ఇక్కడ కూడా మడకలు చేసి పెట్టిండు. నేను ఇంకా దెబ్బ దెబ్బ కూరగాయలు అన్నీ సర్దినా. ఇప్పుడైతే ఇది ఇంకా పండు తింటున్నా ఇప్పుడు.